అందమైన అడవి, ఎత్తైన చెట్లు, రంగురంగుల పువ్వులు, ప్రవహించే నదులు, పక్షులు ఎగురుతూ, జింకలు, ఏనుగులు, కుందేళ్ళు, కోతులు మరియు ఉడతలు వంటి జంతువులు ప్రశాంతంగా జీవిస్తున్న అందమైన అడవి. గోధుమ రంగు నక్క ఒక చెట్టు కింద కూర్చుని ఒక పుస్తకం చదువుతూ చిరునవ్వుతో లోతుగా ఆలోచిస్తోంది. నది అడవిలో నీరు ప్రవహిస్తోంది. జంతువులు భయంతో పరుగులు తీస్తున్నాయి. పక్షులు ఎగురుతున్నాయి. కుందేళ్ళు, కోతులు ఇవన్నీ జంతువులు పరిగెడుతూ ఉన్నాయి. వర్షం కారణంగా నది పొంగి ప్రవహిస్తోంది. ఎలుగుబంటి, గేదె, జింక మరియు నక్క కలిసి పనిచేస్తున్నాయి. చిన్న చిన్న జంతువులను నీటి దాటడానికి తాడులు కట్టి మరియు చిన్న చిన్న తెప్పలు నిర్మించడంలో సహాయపడుతున్నాయి. ఇవన్నీ కలిసి వాటి ప్రాణాలను కాపాడడానికి ప్రయత్నిస్తున్నాయి. నక్క ఒక పల్లెటూరు కుర్రవాణ్ణి మందుల పెట్టెలతో తీసుకువస్తుంది. ఇదంతా చూసిన పాము అసూయతో బుసలు కొడుతూ రహస్యంగా జింకను కొరికేసింది. జింక మూర్ఛపోతుంది. ఈ అబ్బాయి ప్రాణాలు కాపాడుతాడు, మూలికలు వాడి ప్రాణాలు కాపాడుతాడు. పాము తన తప్పు తెలుసుకుని మిగతా జంతువులను క్షమించమని అడుగుతుంది. అన్ని జంతువులు కలిసి నది దగ్గర సంతోషంగా ఉంటాయి. బాలుడికి ఆనందంతో వీడ్కోలు పలుకుతాయి.